రోజు గంటల కొద్దీ కంప్యూటర్ స్క్రీన్ చూడడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? ఎక్కువగా స్క్రీన్ చూడడం వల్ల మన కళ్ళే కాదు, మెదడు, భుజాలు, మెడ ఇబ్బందులు పాలవుతుందంట. అయితే కంప్యూటర్, ల్యాప్టాప్, మొబైల్ స్క్రీన్ వచ్చే బ్లూ లైట్ కంటి కండరాలను బలహీనపరుస్తుంది. దీనివల్ల మన కళ్ళు ఎర్రబడడం, తలనొప్పి, చూపు తగ్గడం జరుగుతుంది. అలాగే ల్యాప్టాప్ ముందు గంటల కొద్దీ వంగి కూర్చోవడం వలన బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా వస్తుందంట. ఇది ఏజ్ సంబంధం లేకుండా వస్తుంది. ఇలా ఎక్కువసేపు స్క్రీన్ చూడడం వల్ల మెయిన్లీ స్ట్రెస్, యాంగ్జైటీ, ప్రెషర్ ఎక్కువైపోతుంది. అలాగే మీ యొక్క స్లీప్ సైకిల్ని కూడా ఇది డ్యామేజ్ చేస్తుంది. దీనికి పరిష్కారాలు లేవంటే ఖచ్చితంగా ఉన్నాయి. అదే 20-20-20 రూల్. ఈ 20-20-20 రూల్ అనేది ప్రతి 20 నిమిషాలకు ఒకసారి 20 అడుగులు నడవాలంట. అలాగే గంటలో 20 సెకండ్లు స్క్రీన్నే కాకుండా పక్కనుండే వస్తువులు కూడా చూడాలి. మెయిన్లీ బ్లూ లైట్ ఫిల్టర్ని యూజ్ చేయడం మంచిదని చెప్తున్నారు. ఈ 20-20-20 రూల్ని ఫాలో అయితే డెఫినెట్లీ ఈ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. మీకు ఈ 20-20-20 రూల్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరి మీ మొబైల్ యొక్క స్క్రీన్ ఆన్ టైం ఎంత? జెన్యున్గా కామెంట్ చేయండి.